విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ మధ్య చాలామంది నాకు ఫోన్లు చేయటం, కామెంట్లు పెట్టడం, రాజేష్ అన్న మీకు ఏ పదవి వస్తుంది, ఏ పదవి ఇస్తున్నారు, మీకు ఇంకా ఆలస్యం అవుతుంది ఎందుకని చాలామంది నాకు టచ్లోకి వస్తున్నారండి. కొంతమంది అయితే చాలా బాధపడుతున్నారు కూడా. వాళ్ళందరికీ ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలని నేను ఈ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చాను. రాజకీయం అంటే ఇది ఓన్లీ కనపడే శత్రువుతోనే కాదండి, కనబడని శత్రువుతో కూడా పోరాడాల్సిన పరిస్థితులు చాలా ఉంటాయి. ఎందుకంటే కొంతమంది శత్రువులు మనకు డైరెక్ట్ కనపడతారు, కొంతమంది కనపడరు. ప్రతి ఒక్క నిమిషం కూడా ఎత్తులు పై ఎత్తులు వేస్తూనే ఉంటారు. అయితే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను గతంలో ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడిని. ఆ ప్రైవేట్ కంపెనీలో నేను చేసిన వర్క్ వల్ల, నెల రోజుల్లో నేను చేసిన వర్క్ వల్ల దాదాపు ఆ కంపెనీకి 10 నుంచి 15 లక్షల లాభం వచ్చేది. నా ఒక్కడి మీదే. చాలా బాగా చేసేవాడిని. నాకు ఇచ్చే శాలరీ అప్పుడు 2014-13 ఆ టైంలో 10,000. అలాంటి నన్ను నా వల్ల కంపెనీ అంత లాభపడుతుందని తెలిసినా కూడా మధ్యలో ఉండే ఒక మేనేజరు అతనికి నచ్చినట్టు నేను లేనని ఉద్దేశంతో ఉద్యోగం తీసాడు. నేను అడిగాను, ఏమంటే నా వల్ల కంపెనీకి ఇంత మేలు జరుగుతుంది కదా, ఇంత లాభం వస్తుంది కదా అంటే, ఎవడో ఓనర్కి వస్తే నాకేంటి, వస్తే వస్తుంది లేకపోతే లేదు, ఓనర్కి ఇదేం లెక్క కాదు, నువ్వు నేను చెప్పినప్పుడు చేయలేదు కాబట్టి నువ్వు నాకు నచ్చలేదు కాబట్టి తీసేస్తున్నాను అన్నాడు. సేమ్ ఇది ప్రతి సెగ్మెంట్లోనూ ఇదే జరుగుతుందండి. ఇప్పుడు నేను పార్టీలో ఉన్నాను. నేను పార్టీలో ఉండటం వల్ల ఆ పార్టీకి నేను ఎంతవరకు మేలు చేయగలుగుతాను, ఆ పార్టీకి నా వల్ల ఎంత ఉపయోగపడుతుంది, నేను ఆ పార్టీకి ఎంత ఉపయోగపడగలను అనేది నాకు తెలుసు, పార్టీ అధ్యక్షులకు తెలుస్తుంది. కానీ మధ్యలో ఉన్న కొంతమంది ఏం చేస్తారంటే, వీటి వల్ల పార్టీకి ఎంత ఉపయోగం అయితే నాకేంటి, నాకేమన్నా వీటి వల్ల ఉపయోగం ఉందా లేదా, లేకపోతే కనుక నేను అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇది ఒక్క Telugu Desam Party యే కాదండి, అన్ని పార్టీల్లోనూ ఇదే తంతు. మీకు ఉదాహరణ చెప్తాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశాను 2019లో. ఆయనే పిలిచాడు నన్ను. పాయింట్ నోట్ చేయండి. చాలామంది అంటారు ఆ రాజేష్కి ఏమీ లేదు, రాజేష్ నోటిదోలా, రాజేష్ వాళ్ళని తిడతాడు, వీళ్ళని తిడతాడు, ఇలాంటి మాటలు చాలామంది విమర్శిస్తూ ఉంటారు. కానీ అదేంటో నాకు తెలీదు. ఆ రోజున కాబోయే సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలిచాడు. అతని కోసం పనిచేసినప్పుడు కూడా చాలా హార్ట్ఫుల్గా పనిచేసామండి. అతని నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు, కేవలం ఒక హామీ మాత్రం ఎక్స్పెక్ట్ చేసాం. ఆ హామీ తీసుకుని, ఇది ఎస్టీలు, క్రిస్టియన్స్, ముస్లింలు వాళ్ళ మీద కులం పేరుతో మతం పేరుతో కొంచెం అవమానాలు జరుగుతున్నాయి, వాళ్ళకు కొంచెం అండగా ఉండండి అనే హామీ అడిగాం అతన్ని. అతను ఓకే అన్నాడు, పనిచేసాం. నిజంగా ఆ రోజు అతన్ని లోటస్ పాండ్లో కలిసినప్పుడు అతను మాతో మాట్లాడిన మాటలకి చాలా ఇంప్రెస్ అయిపోయాం మేమైతే. నమ్మాం అతన్ని. నమ్మిన తర్వాత అతనే మమ్మల్ని వద్దనుకున్నాడు. అతను ఎప్పుడైతే సీఎంగా గెలిచాడో, గెలిచిన తర్వాత అతను చెప్పిన దానికి రివర్స్లో వెళ్ళిపోవటం, క్రిస్టియన్ ఆస్తులు కబ్జా చేయటం, ముస్లింలకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఓటేయటం, ఎస్సీల మీద దాడులు హత్యలు జరుగుతున్న ఆ నేరస్తులను పక్కన కూర్చోబెట్టుకోవటం, ఇవన్నీ చూసి చాలా తొందరగానే నేను రియలైజ్ అయిపోయానండి. మొట్టమొదటి నేనే కనిపెట్టాను అనుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డి స్వార్థపరుడు, భయస్థుడు.
ఈ రెండు లక్షణాలు మనిషిలో ఉంటే చాలా డేంజర్ అండి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు పలానోడు మర్డర్ చేస్తాడంటే అయ్య బాబు పెద్ద ధైర్యవంతుడేమో అని. మర్డర్లు చేసేవాళ్ళు లేకపోతే అలాంటి తప్పులు నేరాలు చేసేవాళ్ళు అందరూ కూడా అయితే స్వార్థపరుడు అవుతాడు, లేదంటే పిరికోడు అవుతాడు. ఆయన నన్ను ఎక్కడైతే చంపేస్తాడని భయంతో ముందే చంపేస్తాడు, భయస్తుడు. ధైర్యవంతుడు అలా ఉండడు. జగన్మోహన్ రెడ్డిలో నేను చూసింది అదే స్వార్థం, విపరీతమైన స్వార్థం. ఆయన తప్ప, ఆయన భార్య పిల్లలు తప్ప ఇంకెవ్వరూ అక్కర్లేదు ఆయనకి. వాళ్ళు బాగుండాలంతే, మిగతా వాళ్ళు ఎలా నాశనం అయిపోయినా పర్లేదు, ఆయన మాత్రం అధికారంలో ఉండాలి. ఇక ఇది ఇతను నాయకుడు ఎలా? నాయకుడు అంటే మనం ఏమైపోయినా పర్వాలేదు, మనకు ఒకవేళ అన్యాయం జరిగినా పర్లేదు, మనం మనల్ని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయాలనుకోవాలి కదా. అది గమనించాం. గమనించి నేను ఎప్పుడు 2020లో అనుకుంటాను వచ్చేసాను. నన్ను ఎప్పుడు అరెస్ట్ చేశారంటే అండి, మార్చి 2, 2020 అరెస్ట్ చేశారు. చూడండి, 2 మార్చి 2020 ఆ రోజున అరెస్ట్ చేస్తే నా భార్య పిల్ల ఆ రోజు ఏడుస్తూ ఉన్న వీడియో ఏదో గూగుల్లో పెట్టాను. మార్చి 2, 2020లోనే. ఇంకా చెప్పాలంటే ఎవరు మన రఘురామరాజు గారిని దీన్ని ఎప్పుడు అరెస్ట్ చేశారండి? 2021 మే 14వ తారీఖు. అంటే నా తర్వాత 1 year తర్వాత రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు. అంటే ఆయనకన్నా సంవత్సరం ముందే మొదలుపెట్టాను పోరాటం నేను జగన్ మీద. ఈ సంవత్సరం ముందే అంటే 2020 నుంచి అతని మీద పోరాడుతూ వస్తూనే ఉన్నాను. ఎందుకంటే అతను స్వార్థపరుడు, అతను కరెక్ట్ కాదు అని. ఈ క్రమంలో Chandrababu naidu గారు, లోకేష్ గారు నిజంగా ఈ పార్టీలో మేము ఇప్పటికీ కొనసాగుతున్నాం అంటే కేవలం వాళ్ళిద్దరు కారణం అండి. అంటే Telugu desam Party లో చాలామంది మంచి నాయకులు ఉన్నారు, మమ్మల్ని చాలా ప్రేమగా చూసిన వాళ్ళు, మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి పల్లా గారు కానీ, టీడీ జనార్దన్ గారు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ శత్రువు ఎక్కడో ఉండడు, మన పక్కనే ఉంటాడు అన్నట్టు మన చుట్టూరు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మనల్ని శత్రువులుగా భావిస్తారండి. ఇక స్ట్రైట్గా వస్తే పార్టీ ఇప్పటి వరకు Telugu desam Party మాకు చాలా గుర్తింపు ఇచ్చింది, చాలా గౌరవం ఇచ్చింది, చాలా చోట్ల చెప్పాను ఇది. కానీ పార్టీలో మాకు చాలా చోట్ల అవమానాలు కూడా జరిగాయి. అందరికీ జరిగేదే, ఇదేదో నాకొక్కడికే జరిగిందని చెప్పడం కాదు, కానీ ఇది అందరికీ జరిగేదే. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఇలాంటి అవమానాలన్నీ తట్టుకుని కూడా Chandrababu naidu గారి కోసం, లోకేష్ గారి కోసం నిలబడ్డాం, నిలబడతాం కూడా. ఇప్పుడు ఏదైతే ఈ పదో టాపిక్ ఎందుకు వచ్చింది ఇప్పుడు అంటే, నిన్న నేను కోర్టులో ఉన్నప్పుడు ఒక పోస్ట్ పెట్టాను. నిన్న మొన్న కానీ కోర్టుకి వెళ్ళాను. ఆ కోర్టులో అలా కూర్చోవడం నాకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు అలవాటే. వెళ్ళిపోవటం, కోర్టులో కూర్చోవటం, అలా వెయిట్ చేయడం, వెయిట్ చేయడం, వెయిట్ చేయడం, ఎప్పటికో ఆ పని అవ్వటం, ఇంటికి రావటం. అయితే ఈ మొన్న కూడా ఇప్పుడు మా గవర్నమెంట్ కదా, చూశాను మొబైల్లో అసెంబ్లీ సెషన్ జరుగుతుంది, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలని మంత్రులు అందరినీ చూశాను. అరే ఇప్పుడు నిజం చెప్పాలంటే అంత పోరాడిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నప్పుడు, అప్పుడే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నప్పుడు ఎంతో కొంత బాధ అనిపిస్తుంది కదండి. ఆ బాధలో నేను ఇంకా కోర్టులోనే కూర్చొని ఉన్నాను, నా తోటి వాళ్ళందరూ కూడా అసెంబ్లీలో ఉన్నప్పుడు కొంచెం బాధ అనిపించిందని పెట్టాను. ఇక్కడ చాలామంది మిమ్మల్ని Chandrababu naidu గారు వాడుకుని వదిలేశారు, Telugu desam Party వాడుకుని వదిలేసింది, మిమ్మల్ని మోసం చేశారు, మీకోసం పలానా పార్టీ ఎదురు చూస్తుంది, ఇలా చాలా కామెంట్లు మీరు చదవండి. నేను ఆ కమ్యూనిటీలో ఉంటుంది పోస్ట్ అది. అవన్నీ చూసిన తర్వాత అనిపించింది, ఓకే ఒకవేళ ఇలాగా Chandrababu naidu గారిని కొంతమంది అపార్థం చేసుకునే పరిస్థితి ఉందేమో, ఆయన గురించి నేను చెప్పి తీరాలి. ఇది చాలా విషయాలు ఇప్పటివరకు ఎక్కడ చెప్పలేదండి, ఇప్పుడు చెప్తాను నేను. నారా Chandrababu naidu గారి దగ్గర మేము ఆ పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన్ని హైదరాబాద్లో కలిశారు. హైదరాబాద్లో కలిస్తే స్టార్టింగ్ అంటే ఆయన ఎవరితో మాట్లాడినా అంతే విలువిచ్చి మాట్లాడతారు, నాతో కూడా అంతే విలువిచ్చి మాట్లాడు. ఈ అక్కడ ఇప్పుడు దాకా చెప్తే Chandrababu naidu గారు నాకు క్లోజ్ అని రాజేష్ బిల్డప్ ఇచ్చేసుకుంటున్నాడు, లోకేష్ గారు క్లోజ్ అని బిల్డప్ ఇస్తున్నాడు, మళ్ళీ అదొక ఇది తీస్తారేమో అని ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నా కోసం Chandrababu naidu గారిని ఒకవేళ అపార్థం చేసుకుంటున్నారనే ఉద్దేశంతో మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. Chandrababu naidu గారు నన్ను చూసిన రోజు, ఆ రోజు మేము ఫస్ట్ టైం ఆయన కలిసిన రోజు, ఆయన నాతోటి నేను మాట్లాడిన వీడియోల గురించి మాట్లాడాడు. ఆయన, నువ్వు పలానా రోజు ఈ వీడియో మాట్లాడావు, చాలా బాగా మాట్లాడావు అమ్మ, పలానా రోజు ఇది చేస్తున్నావు, ఇది సోర్సులన్నీ ఎక్కడ గ్యాదర్ చేస్తున్నావు, చాలా బాగా ఫైట్ చేస్తున్నావు, నేను చాలా ఇబ్బంది పెట్టింది వైసీపీ గవర్నమెంట్, నువ్వు ఒకే పని చేయి, ఇక్కడ ఎన్టీఆర్ భవన్ ఉంది, హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్, ఎన్టీఆర్ భవన్లో ఇన్ఛార్జ్గా ఉండు, నువ్వు మొత్తం ఇక్కడ షిఫ్ట్ అయిపో, హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి నువ్వు ఎన్టీఆర్ భవన్కి ఇన్ఛార్జ్గా ఉండు, ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు పెద్దలు, వాళ్ళతో పాటు మూడో వాడుగా నువ్వు అక్కడ ఉండన్నారు. అదేమన్నా మామూలు అవకాశం అండి? అంటే ఒక వ్యక్తిని చూసిన వెంటనే నాకు ఆ బోళాశంకరుడు అని మాట ఎందుకు పెట్టాను ఇక్కడంటే, పురాణాల్లో మనం కథల్లో కానీ సినిమాల్లో కానీ చదివినప్పుడు అవతలోడు ఎలాంటి వాడైనా సరే అతను కనుక తపస్సు చేస్తే పరమశివుడు వచ్చి అది ఎవరు ఏంటి ఎందుకు చేస్తున్నాడని కూడా ఆలోచించినట్టండి, వెంటనే వరం ఇచ్చేయడమే. అలాంటి బోళాశంకరుడు Chandrababu naidu గారిలో కనపడతారు నాకు. అయితే ఎన్టీఆర్ భవన్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇస్తే నేనేంటి ఆంధ్రప్రదేశ్ వదిలేసి తెలంగాణకి వెళ్ళిపోతే ఇక రాజేష్ జగన్ భయపడిపోయి పారిపోయాడు అంటారు, అక్కడెక్కడో ఉన్నాడు అంటారు, కాబట్టి వెళ్దాం వద్దా వెళ్దాం వద్దా అని ఆ సందిగ్ధంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం అంటే నచ్చని వాళ్ళు, నచ్చనంటే ఎవరికైనా ఉంటుంది అనుకోండి. ఇప్పుడు మేము ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం పార్టీలో, ఈరోజు సడన్గా ఒకడు వచ్చి నాకన్నా పైకి వెళ్ళిపోతున్నాడు అంటే అది కామన్, అర్థం చేసుకోవాలి. అలాంటి కొన్ని జరిగాయి, అన్నీ చెప్పలేను కానీ జరగడంతో ఆ ఎన్టీఆర్ భవన్కి నేను వెళ్ళటం అనేది ఆగిపోయాను, నేను ఆగిపోయాను. కానీ అది ఎక్కడ చెప్పలేదు ఇప్పుడు దాకా, అవన్నీ మామూలు. ఇంకా ఇప్పుడు రాజకీయ పార్టీలు అన్నప్పుడు ఇవన్నీ మామూలు కామన్గా జరుగుతాయి. తర్వాత Chandrababu naidu గారు ఏం చేసేవారు తెలుసండి, ప్రతిరోజు ఉదయం స్ట్రాటజీ కమిటీ మీటింగ్ జరుగుతుంది, అందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్ ఇది. ఆ స్ట్రాటజీ కమిటీ మీటింగ్లో ఒక 5గురు 6గురు చాలా ఇంపార్టెంట్ Chandrababu naidu గారితో మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ స్ట్రాటజీ కమిటీ మీటింగ్కి నన్ను కూడా తీసుకోమని ఆయన. నేను చాలాసార్లు ఇక్కడ మన ఆఫీస్ నుంచి నేను జూమ్లోని లేదా వాట్సాప్ కాల్లో నేను కూడా స్ట్రాటజీ కమిటీ మీటింగ్లో పార్టిసిపేట్ చేసేవాడిని. అయితే బాబు గారు అయితే అంత వాల్యూ ఇస్తారు, వీడి దగ్గర టాలెంట్ ఉంది, వీడి దగ్గర కంటెంట్ ఉంది, ఈ వ్యూహాలు వేయగలుగుతాడు అనుకుంటే ఆయన ఎవరితోటన్నా సరే అంతే విలువించి మాట్లాడతారండి. అయితే అది అందరికీ నచ్చాలని ఉంది. దాని నుంచి కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దూరం అయ్యాను. దూరం అయ్యానంటే ఉంటారు కదా కొంతమంది. అప్పుడు కూడా నేనేం బాధపడలే, ఎందుకంటే నాకు ఎవరు ఇంపార్టెంట్, Chandrababu naidu గారు ఇంపార్టెంట్. ఆయన నాకు ఎంతంత వాల్యూ ఇస్తున్నారు, అదే మామూలు విషయం కాదండి. Chandrababu naidu గారు నా కోసం చాలామంది అంటూ ఉంటారు, ఇప్పుడు ఎందుకు మందకృష్ణ గారు వాళ్ళ బ్యాచ్ అంటున్నారు కొంతమంది. మందకృష్ణ గారి ఎంఆర్పిఎస్ జెండాలు చూసి తెలుగుదేశం, Janasena, బీజేపీతో పాటు ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారు అన్నారు ఆయన మీటింగ్లో అన్నారు. ఆ మాట వాస్తవమే. అయితే అలాంటి పెద్ద ఆయన నా కోసం ఒక 5-6 సార్లు మాట్లాడాడు. రాజేష్ మంచి నాయకుడు, స్టేట్ అంతా క్యాడర్ ఉన్న వ్యక్తి, ప్రభావితం చేయగలిగిన వ్యక్తి అని ఒకసారి కాదండి, మహాసేన రాజేష్ని హత్య చేసేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని మాట్లాడారు ఆయనే. అయితే వీడియోలన్నీ ఓపెన్ చేసి మీ టైం వేస్ట్ చేయండి, మీరు కొట్టండి, నేను ఇలా కొట్టాను చంద్రబాబు అబౌట్ రాజేష్ మహాసేన అని కొడితే ఈ వీడియోలన్నీ ఓపెన్ అవుతున్నాయి. నేను ఇప్పుడు చూశాను ఇవన్నీ. రాజేష్ మహాసేనకి ఏమైనా జరిగితే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. నారా Chandrababu naidu గారే ఒక మీటింగ్లో మహాసేన రాజేష్కి TDP అన్ని విధాలు అండగా ఉంటుంది. నేను మాట్లాడి అయితే కొన్ని వేలు ఉంటాయిలేండి ఆయన గురించి నేను మాట్లాడి. మహాసేన రాజేష్ పై చంద్రబాబు మాటల్లో ఏబిఎన్ వాళ్ళు వేశారండి. మహాసేన రాజేష్ దమ్మున్న నాయకుడు, పెద్ద ఆయన అంతంత మాటలు నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చిన నాలాంటి వాడి కోసం, దానికోసం ఆయనకి ఎంతైనా మనం రుణపడి ఉండొచ్చు అనిపించిందండి నాకైతే. అయితే ఈ క్రమంలో ఈయన ఒకరు తండ్రికి తగ్గ తనయుడు అంటారు కదండి, నారా లోకేష్ గారు. ఎక్కడో పెద్ద పెద్ద మీటింగ్లు జరిగితే ఆ మీటింగ్ నన్ను రికమెండ్ చేసేవాళ్ళు లేరు పార్టీలో. రాజేష్ మంచోడే, ఆడికి అవకాశం పలానా అవకాశం ఇవ్వండి అని రికమెండ్ చేసే పెద్దలు ఎవరు లేరు నాకు. కానీ రాజేష్కి అవకాశం ఇస్తే మేము ఒప్పుకోం అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి సమయంలో కూడా ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగినప్పుడు లేదు పిల్లండి రాజేష్ని పిల్లండి అని ఒకసారి కదండి 2 సార్లు పిలిపించాడు ఆయన నన్ను. ఆయన ఇచ్చిన ఆ వాల్యూకి నేను వాళ్ళకి రుణపడిపోయాను. లేదు, ఎవరు వీళ్ళిద్దరు తప్ప నన్ను ఎవరు ఏమన్నా సరే నేను భరించాలి. ఎవరన్నా ఒకవేళ మన మీద సూటిపోటు మాటలు కానీ లేకపోతే మనల్ని తొక్కాలని చూసినా అని చేయాలని చూసినా మనం పట్టించుకోకూడదు, మనకు వాళ్ళిద్దరు ఇంపార్టెంట్. నేను ఇదే అండి, ఇదే క్రమం స్టార్టింగ్ నుంచి పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా అంటే అలాంటివి చాలా జరిగాయి. ఉదాహరణ చెప్పనా మీకు, ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది, బాగా పీక్స్లో ఉంది ప్రచారం. ఆ ప్రచారం సమయంలో అంటే చాలాసార్లు నన్ను పార్టీ నుంచి వద్దు బాబు నాకు ఈ పార్టీ అని నేను బయటకు పోయేలాగా కొన్ని పరిస్థితులు క్రియేట్ చేశారు. ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలు ఆ పరిస్థితులు క్రియేట్ చేశారండి. కానీ ఇది ఎక్కడా చెప్పలేదు నేను ఇప్పుడు దాకా. ఒకవేళ లోకేష్ గారిని ఎప్పుడైనా కలిసినప్పుడు కానీ లేకపోతే Chandrababu naidu గారిని కలిసినప్పుడు కానీ ఆయన కూడా చెప్పలేదు నేను. ఎందుకంటే అవన్నీ కామనే కదా, ఏ రాజకీయ పార్టీలోనూ ఉండేవే కదా, ఈ ఎత్తులు పై ఎత్తులు అనేది ఎప్పుడు జరిగేదే కదా, ఈ ఆలోచనతో ఎప్పుడు చెప్పలేదు. అయితే ఇప్పుడు నేను రాష్ట్ర అధికార ప్రతినిధిని, లోకల్లో ఇక్కడ నా నియోజకవర్గంలో ప్రతిపాడు నియోజకవర్గంలోకి Chandrababu naidu గారు లేకపోతే Pawan Kalyan మీటింగ్ జరుగుతుంది, ఇన్విటేషన్ ఉండేది కాదు. నేనేమో ఆఫీస్లోనే ఉండేవాడిని. ఇప్పుడు నాకు కూడా కొంతమంది 10 మందో 15 మందో లేదా ఒక ఇద్దరన్నా ఉన్నారు కదా నాతో పాటు, అన్న మీరు ఎందుకు వెళ్ళలేదని అడిగితే దానికి ఏదో కారణం చెప్పాల్సి వచ్చేది. అవనిగడ్డ మీటింగ్ అని పిలిపించి సరిగ్గా అక్కడ దగ్గరలోకి వెళ్ళాక మీటింగ్ క్యాన్సిల్, మిమ్మల్ని ఈ మీటింగ్ రావద్దన్నారు, ఓన్లీ ఎస్సీలతో మాట్లాడమన్నారు. అన్నీ నాకు ఏదో ఒక కావాలని అవమానకరంగా అవమానపరిచే పరిస్థితులు ఎదురయ్యాయి. ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు. ఇప్పుడు పీ గన్నవరం సీటు, అది ఓకే, అది ఏం జరిగిందో తర్వాత మాట్లాడుకుందాం. ఆ సీటు నేను ఓకే ఇది వద్దు, మనం ఇలా చేయటం వల్ల పెద్ద ఆయనకి మన వల్ల ఏదైనా బ్యాడ్ వస్తుందేమో, ఆయన మనకి ఎంత అభిమానించి ఎంత గౌరవించే వ్యక్తిని మన గురించి ఒక్కడు కూడా ఒక మాట అనకూడదు, నేనే తప్పుకుంటాను అవసరమైతే అన్నాను. అన్న తర్వాత పీ గన్నవరంలో మీటింగ్ జరుగుతుంది అనుకోండి, ఆ మీటింగ్కి ఓకే టికెట్ వదిలేసినా చాలామంది ఇప్పుడు వరం గారు ఉన్నారు, ఆయన టికెట్ Pawan Kalyan గారి కోసం వదిలేశారు, అక్కడ ఇన్ఛార్జ్ ఎవరు? వరం గారే. అలా ఇప్పుడు మీరు Telugu desam పార్టీలో టికెట్లు త్యాగం చేసిన వాళ్ళందరినీ చూడండి, వాళ్ళందరూ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, Telugu desam Party ఇన్ఛార్జీలు. కానీ పీ గన్నవరంలో మీటింగ్ జరుగుతున్నా ఆ మీటింగ్కి కనీసం ఇన్విటేషన్ లేదు నాకు. లేనప్పుడు పీ గన్నవరంలో ఉన్న వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నాకు ఫోన్లు చేస్తారు కదా, వస్తున్నావా ఈవేళ ఇక్కడ బాబు గారు వస్తున్నారు కదా మీటింగ్ అంటే, ఏం చెప్పాలి వాళ్ళకి?
లేదు లేదు నేను కొంచెం కోపంలో ఉన్నాను కదా, నేను రాను, నేను కోపగించాను, ఆ టైప్లో కూడా కవర్ చేశానండి చాలాసార్లు. ఆ మరుసటి రోజు Chandrababu naidu గారు అమలాపురం వచ్చి ఆయన కబురు పెట్టారు మళ్ళీ నాకు, రాజేష్ని పిలిపించండి, రాజేష్ని తీసుకురండి. ఎందుకంటే ఆయనకి తెలుసు రాజేష్ ఒక లీడరు, ఆయన ఇక్కడికి మనం ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు అతన్ని పిలవలేదు, పిలవనప్పుడు ఒక లీడర్ మనసు గాయపడుతుంది. వెంటనే మళ్ళీ అమలాపురం ఆయన పిలిపించడం, ఆయన మాట్లాడడం, అదేదో నాకు ఇప్పుడు బాధ ఎలాగ ఉందనగానే మనకి ఏదైనా ఒక రోగం వచ్చిందనగానే వెంటనే మందు వేసేస్తుంటే ఎలా ఉంటుందండి. అలాంటి వ్యక్తి నారా Chandrababu naidu గారు. ఇలా జరిగిన ప్రతి సంఘటనలో కూడా, ప్రతి అవమానంలో కూడా పార్టీ వెన్నంటే ఉన్నాం తప్ప ఏ రోజు ఈవెన్ పెద్ద పెద్ద సీనియర్ నాయకులు కూడా Chandrababu naidu గారిని విమర్శించే సమయంలో కూడా మాకు టికెట్ రాలేదనో లేకపోతే మాకు సరైన గుర్తింపు లేదనో చాలా పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద మాట్లాడినప్పుడు కూడా ఏ రోజు మేము Chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఒక్క మాట అనకపోవడానికి అదే కారణం. వాళ్ళిద్దరూ బోళా శంకరులు, కానీ అందరూ అలా ఉండరుగా పార్టీలో. నిన్నగాక మొన్న వచ్చినోడికి వీడికి ఎంత అవకాశాలు ఇచ్చేయడం ఏంటి, వీడు ఎంత ఎలాగ ఎదిగిపోవడం ఏంటి అనే ఆలోచన చాలా మందిలో ఉందండి. చాలా మందిలో ఉన్నప్పుడు కొంచెం లేట్ అవ్వచ్చు కొన్ని పరిస్థితులు, అన్నీ చెప్పలేను కానీ చెప్పాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందండి, ఆల్రెడీ చెప్పాను. Chandrababu naidu గారు, లోకేష్ గారు మమ్మల్ని ఏం మోసం చేయలేదు. వాళ్ళిద్దరూ స్టార్టింగ్ డేస్లో ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారండి. కొంచెం బాధగా అనిపిస్తుంది, ఇది చెప్పాల్సి వచ్చినప్పుడు కూడా బాధగా అనిపించింది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లేకుండా బయటకు రావడం అనేది చాలా పెద్ద డ్రాబ్యాక్ అండి. ఇప్పుడు కులమో లేకపోతే మతమో ఇంకోటి కూడా పెద్దగా పనిచేయట్లేదు. ఎందుకంటే నా కులంలో ఉన్న వాళ్ళు చాలామంది, ఇప్పుడు చాలామంది అంటారు సామాన్యుడికి సీట్ ఇచ్చారు Chandrababu naidu గారు, అందుకే రాజేష్కి అంత హాట్ టాపిక్ అయింది అంటున్నారు. నాకన్నా సామాన్యులు చాలామందికి ఇచ్చారు. ఆయన ఒక అంగన్వాడీ టీచర్కి ఇచ్చారు, ఒక డ్రైవర్కి ఇచ్చారు. వాళ్ళెవరు అంత టాపిక్ ఎందుకు అవ్వలే? ఒక రాజేష్ మహాజానికి ఇచ్చిన సీటుగా ఇంకా చెప్తే మతిపోయిందండి. నేను మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు అక్కడ నాకు సోదరుడు కనిపించి చెప్పాడు, అన్న మీకు సీక్రెట్ చెప్పాలి, ఎవరికి చెప్పకండి, అప్పుడు నేను చెప్దాం అనుకుంటున్నాను. మీకు టికెట్ అవ్వద్దని కోనసీమకు చెందిన ఒక ఎమ్మెల్యే గారు, మీ కులమోడే, మీకు టికెట్ అవ్వద్దని గుంటూరు ప్రాంతానికి చెందిన ఒక పెద్ద నాయకుడు కాళ్ళు మీద పడ్డం నేను చూసాను అన్నాడు. అంటే నా టికెట్ ఆపడానికి చాలామంది ప్రయత్నించారు, ఇది షాక్ అయ్యాను నేను. ఆయన ఎప్పుడు కనపడినా తమ్ముడు అన్నయ్య అనుకుని చాలా ప్రేమగా మాట్లాడతాడు నాతో. అలాంటి ఆయన ఏకంగా కాళ్ళు మీద పడిపోయాడు, ఒక పెద్ద ఆయన కాళ్ళ మీద. రాజేష్కి మాత్రం టికెట్ ఇవ్వద్దు. ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది పనిచేసి ఉంటారు. ఇలాంటి శక్తులన్నింటినీ దాటుకుని ఏదైనా ఒక అవకాశం దగ్గర మేము వెళ్ళటానికి టైం పడుతుంది కదండి. రికమెండ్ చేయకపోయినా పర్లేదు, వద్దు అవకాశం ఇవ్వద్దు అని వెనక్కలాగే వాళ్ళు ఇంతమంది ఉంటే మరి ఎలా? హైదరాబాద్ మేము ఎన్టీఆర్ భవన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయన, చాలా పెద్ద లీడర్ ఆయన, ఆయన అన్నాడు, నీకోసం ఢిల్లీ నుంచి వచ్చాయా ఫోన్లు, ఏం చేసేవాడు బాబు ఇంతకుముందు నువ్వు, రాజేష్ అంటే ఎలాంటి వాడు నీకు తెలుసా, అది ఇది అనేసి ఆయన చాలా సీరియస్ మాట్లాడుతున్నాడు పెద్ద నాయకుడు ఢిల్లీ నుంచి అన్నారు. అయ్యో బాబోయ్, అంటే ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి ట్రై చేశారు మనకి ఏం తెలుస్తుందండి. మనం ఏదో ఉత్తరకంచి కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ఒక ఇల్లు చిన్న షెడ్డు ఇక్కడ కూర్చొని మాట్లాడడం ఎవరికైనా కష్టం. అయితే ఇప్పుడు కూడా ఈ రాష్ట్రంలో నాకున్న ఒకే ఒక్క ఆనందం ఏంటంటే అండి, ఏం లేకపోయినా ఒకవేళ పార్టీలు గుర్తింపు ఉండొచ్చు లేకపోవచ్చు, పదవులు రావచ్చు రాకపోవచ్చు, కానీ నేను ఇక్కడి నుంచి కాకినాడ కోర్టుకు వెళ్ళి కోర్టులో కూర్చున్నప్పుడు, కోర్టులో కూర్చున్నాను ఇంకా కూడా ఈ తప్పుడు కేసుల్లోనే బాధ పక్కన ఉంటుంది. కానీ ఆ కోర్టుకు వచ్చిన వాయిదాకు వచ్చిన ఖైదీలు, వాళ్ళతో పాటు వచ్చిన సెంట్రీ కానిస్టేబుళ్ళు, ఆ చుట్టూరా ఉన్న అడ్వకేట్లు ఒక్కరు కూడా నన్ను పలకరించకుండా వెళ్ళరండి.
తమ్ముడు నమస్తే అన్న, నమస్తే తమ్ముడు, జై భీమ్ తమ్ముడు, అలా అన్నయ్య ఇలా ప్రతి ఒక్కరూ. మరి లోపల ఉన్న జడ్జి గారిని అంతమంది పలకరిస్తారు లేదు నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు. అది not only Kakinada court కాదండి, నేను తెలంగాణకి వెళ్తే తెలంగాణలో అన్నయ్య అన్నయ్య అనుకుంటూ ప్రేమగా ఎగబడతారు సెల్ఫీల కోసం. నేను మంగళగిరి వెళ్తే మంగళగిరికి వస్తారు, శ్రీకాకుళం వెళ్తే శ్రీకాకుళంలో ఉంటారు, తెలంగాణలో ఆ మూలకి వెళ్తే ఆ మూలలో ఉంటారు, మొన్న నాగర్ కర్నూలు వెళ్తే అక్కడ ఉన్నారు. ప్రజలకైతే మాత్రం నమ్మకం కలిగించగలిగాం మా పోరాటంతో. ఇడు మావాడు అణగారిన వర్గాల తరపున మాట్లాడతాడు, పేదల తరపున ఫైట్ చేస్తాడు. ఆ నమ్మకాన్ని అయితే సాధించగలిగామండి. ఆ నమ్మకం ఎంత దూరం నడిపిస్తుంది మమ్మల్ని. ఇప్పుడు ఒక Chandrababu naidu గారు, ఆయన ఎక్కడికైనా వెళ్తే జనం నన్నెవరు ఆయన్ని. ఒక లోకేష్ గారు, ఆయన్ని కూడా అసలు జనం మూగేస్తారు చాలా దారుణంగా. ఇక Pawan Kalyan గారు, ఆయన మామూలుగానే పవర్ స్టార్, సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి ఆయనకు ఆటోమేటిక్గానే ఆ ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారి నుంచి వచ్చింది, లేకపోతే ఆయనకి ఐప్యాక్ టీం సృష్టించిన ఒక ఫేక్ ఇమేజ్తో ఆయన మీద కూడా జనం ఎగబడతారు. కానీ నేను చాలా సామాన్యుడిని, కనీసం సినిమా యాక్టర్ కూడా పక్కన పెడితే సీరియల్ యాక్టర్ కూడా కాదు. ఏమంటే మా నాన్న కానీ తాత కానీ నాకు ఎవరో కనీసం ఒక ఎమ్మెల్యే కాదు కదా, మా అమ్మ జస్ట్ ఒక ఉప సర్పంచ్ చేసింది, సర్పంచ్ కూడా లేడు మా ఇంట్లో. మేమేం పెద్ద జమీందారు వంశం నుంచి వచ్చిన కూడా కాదు. అయినా కానీ ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు అన్నయ్య అని కుల మతాలకు అతీతంగా. ఇప్పుడు చాలామంది అంటారండి హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడేటు రాజేష్, హిందువులకు వ్యతిరేక. ఇప్పుడు మహాసేన మీడియా ఈ ఛానల్లో దాదాపు 8 లక్షలు 9 లక్షల మంది, 9 లక్షల మంది దాకా ఉన్నారు రఫ్గా. ఇందులో 90% హిందువులే, 90%. నేను బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నన్ను పలకరించే వాళ్ళు 90% హిందువులే, బొట్టు పెట్టుకుని ఉంటారు వాళ్ళు. తమ్ముడు అన్నయ్య అనుకుంటే ఎంతో ప్రేమగా వస్తారు. ముస్లిం కనబడాడంటే ముస్లిం వస్తాడు నా దగ్గరికి, క్రిస్టియన్ కనబడితే క్రిస్టియన్, దళితుడు కనబడితే జై భీమ్. ఇలా ప్రతి ఒక్కరూ ఆ అభిమానాన్ని మాత్రం దేవుడు మాకు ఉచితంగా ఇచ్చాడండి. అభిమానాన్ని నిలబెట్టుకోవడానికి మాత్రం బతుకుతాను ఖచ్చితంగా. ఇలాంటి ఒక అభిమానం మాత్రం దేవుడు మీ అందరి ఆశీస్సులతో ఇచ్చారు. దీన్ని నిలబెట్టుకుంటాను ఖచ్చితంగా. మీ నమ్మకాన్ని మాత్రం పాడు చేసుకోను. 100కి 100% నారా Chandrababu naidu గారు, నారా లోకేష్ గారితో మేము ప్రయాణం చేస్తాం. వారి వల్ల మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే గట్టి నమ్మకం మాకుంది. ఎన్ని అవమానాలు ఎదురవనివ్వండి, ఎన్ని నిర్లక్ష్యాలు మాకు ఫేస్ అయినా, లేకపోతే ఇంకా ఏమైతే ఎదురు దెబ్బలు ఉన్నాయో అవమానాలు ఎదురైనా ఖచ్చితంగా ఈ రాష్ట్రం కోసం నిలబడతామండి. ఈ రాష్ట్రం కోసం ముందుకే వెళ్తాం. ఎందుకంటే Chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద 100కి 100% నమ్మకం ఉంది మాకు. అది జరుగుతుంది అంతే. మీరు వీడియో చూడండి. ఇలాంటిది మోర్ దెన్ ఒక మినిస్టర్ గారు ఎవరన్నా, చాలామంది నాకు మినిస్టర్లు తెలుసు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జనం ఇలా ఎగబడ్డం నేను చూడలేదు. ఎమ్మెల్యే గారు అయితే వాళ్ళ నియోజకవర్గం దాటి పక్క నియోజకవర్గానికి వెళ్తే కనీసం గుర్తుపట్టిన పరిస్థితులు కూడా కొంతమంది ఉంటారు. చాలామంది మంచోళ్ళు, పెద్ద పెద్ద లీడర్లు, చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఉండొచ్చు. కానీ ప్రజాదరణ మాత్రం ఈ స్థాయిలో మరి ఎందుకు లభించిందో చాలామంది అన్నట్టు వీడు హిందువులు వ్యతిరేకి, లేకపోతే బూతులు తిడతాడు, నోటు తోలగాడు, అది ఇదని కొంతమంది ప్రచారం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఈ ప్రజలు ఇంత అభిమానం చూపిస్తూనే ఉన్నారండి మా మీద. ఇది చాలా తక్కువ టైం సరిపోక తక్కువే క్రియేట్ చేశారు. వీడియో ప్లే చేస్తాను, మీకు టైం ఉంటే ఈ వీడియో మొత్తం చూడండి. మీ ఆశీర్వాదాలు, మీ దీవెనలు ఎప్పుడు మా మీద ఇలాగే ఉంచండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.